నమస్తే friends, welcome back to Suma blogs. ఈరోజు మునగాకు కారపొడి చేసుకుందామండి. ఒక కట్ట మునగాకు తీసుకోవాలి. మునగాకు తీసుకొని అంతా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని అంతా ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతా కలుపుకోవాలి. ఫ్రై అయింది చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన తీసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా సేమ్ అలానే ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై చేసుకొని అదే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇది కూడా క్రిస్పీగా కావాలి. తర్వాత ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి ఒక ట్వంటీ తీసుకున్నాను నేను. సేమ్ ఇవి కూడా అలానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి అందులో జీలకర్ర ధనియాలు వేయండి. జీలకర్ర మిస్ అయింది. తర్వాత అవిసెలు వేయాలండి. పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేయాలండి చిటపట్లాడేంత వరకు. మంచిగా ఇది ఫ్రై ఎంత బాగా చేసుకుంటే అంత బాగా టేస్ట్గా వస్తుందండి కారం పొడి. తర్వాత బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఇది ఫ్రై అయ్యేంత వరకు. మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మాడిపోతుంది, మాడిపోకుండా చూడాలి. తీసి పక్కన పెట్టుకోవాలండి చల్లారేంత వరకు. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా ఆకులు, మునగాకు, ఎండుమిర్చి, ఇది మిక్సీలో వేసుకోవాలి. ఈ ఆకులన్నీ మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలండి. పౌడర్ లాగా చేసుకున్న తర్వాత చూడండి ఇలా చేసాను, పౌడర్ లాగా అవుతుంది. తర్వాత దీంట్లోకి ఇందాక మనము అవిసెలు ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవన్నీ దీంట్లో వేయాలి. వేసి వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక నాలుగైదు వేయాలండి. వేసిన తర్వాత దాంట్లోకి సాల్ట్ వేయాలి. వన్ అండ్ హాఫ్ వేసాను నేను, మీ రుచికి తగినంత మీరు వేసుకోండి. వేసిన తర్వాత మిక్సీ చేయాలండి. మళ్ళీ మిక్సీ చేసిన తర్వాత పౌడర్ లాగా అవుతుంది కదా, పౌడర్ లాగా అయిన తర్వాత ఒక జార్లోకి తీసి పెట్టుకోండి. నెల రోజులు నిల్వ ఉంటుందండి. ఈ ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, subscribe చేయండి.